హాయ్ అందరికీ. మరి ఇంట్లోనే మ్యాంగో ఐస్లు ఇలా సబ్జాలతోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేయండి. ముందుగా 3 మామిడికాయలు తీసుకుని వాటిని అయితే చక్కగా మెత్తగా చేసేసుకోవాలి. మెత్తగా చేసుకున్న తర్వాత జ్యూస్ అయితే సపరేట్ చేసేసుకోవచ్చు. జ్యూస్ ఎలాగైతే సపరేట్ చేసుకోవచ్చు, మా ముక్కలు కొయ్యడం అవన్నీ ఏమి లేకుండా చక్కగా జ్యూస్ అయితే ఇలా సపరేట్ అయిపోతుంది. మరి ఈ సపరేట్ అయిన జ్యూస్ని అయితే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అలాగే గంట ముందు నానబెట్టుకున్న సబ్జాలు కూడా అందులో వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఐస్ కప్పుల్లో వేసుకుని ఇలా మొత్తం ఐస్ కప్పులు అన్నిటిలో వేసేసుకుని మూత పెట్టేసుకుని 3 గంటల సేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. 3 గంటల తర్వాత చక్కటి ఐస్లు అయితే రెడీ అయిపోతాయి. మరి ఇలా ఇంట్లోనే పుల్ల ఐసులు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, చాలా హెల్దీ ఫుడ్ కూడా ఇది అయితే. బయట ఐసులు అయితే తినడం అంత మంచిది కాదు. ఇలాగ ఇంట్లోనే ఐసులు చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇలాగ మన చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి కదా సబ్జాతోటి మ్యాంగో ఐసులు చూస్తుంటే. మరి సబ్జాలతోటే కాదు, అలాగే సేమియాలతో కూడా చిన్నప్పుడు మనం పుల్ల ఐసులు తిన్నాం కదా. మరి ఈ వీడియో చూసేయండి, మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో. అలాగే ఇదిగోండి 3 గంటల తర్వాత ఇలాగ ఐస్ అయితే కట్టేస్తుంది. చక్కగా ఐసులు అయితే ప్రిపేర్ అయిపోతాయి. ఈ ఐసుల్ని అలా నీటిలో పెట్టుకుని తీస్తేనే కానీ సరిగ్గా రావు. ఇలా తీస్తే చక్కగా ఈజీగా తీసేయచ్చు. ఇదిగోండి తీయటం కూడా చాలా ఈజీ. ఇలాగా 3 గంటలు పెట్టుకున్న ఐసులని అయితే ఇది ఇలా చక్కగా సపరేట్ చేసేయచ్చు. ఇదిగోండి ఐసులు అయితే చక్కగా వచ్చేసినాయి కదా. మరి మ్యాంగో సబ్జా ఐసులు అయితే అదిరిపోయినాయి కదా. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.